హాయ్ ఫ్రెండ్స్, వారం నుంచి వాన ఒకటే వాన, ఏం చేయాలో ఏం అర్థం కాక ఈ బల్ల పనులన్నీ చేపించుకుంటున్నాను. షోరూమ్కి వెళ్తున్నాం రెండు బళ్ళు. దీనికి ఏమో ఇంజిన్ ఆయిల్ పని ఉంది, దానికేమో రైట్ సైడ్ బేరింగ్ పని ఒకటి ఉంది. అది ఒక సౌండ్ వస్తుంటే ఓడ తీపియాలి పోయి వెళ్ళి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం, ఇంకా ఇట్లాంటి టాటా వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అల్లుడు నన్ను గ్రాజ్ చేయాలని వాడు ఆరాటం ఆరాటం కాదు, మా ఊరు నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది షోరూమ్, అక్కడికి వెళ్ళే లోపల క్రాచ్ చేసుకోరని చెప్పా. వాడు చూడండి, వాడు బాధ బాధ కాదు, వాడు వాడి టైర్లు ఆడా నా టైర్లు ఆడా తొక్కితే అసలుకి వాడిది పాతికెళ్తే నాది ముప్పై వెళ్ళిద్ది బండి. వాడు చూడండి అసలుకి నన్ను ఎంటబడే పనిలోనే ఉన్నాడు. రోడ్డు ఎక్కేదాకా, రోడ్డు మెయిన్ రోడ్డు ఎక్కినా సరే డబల్ రోడ్డు అయినా సరే అమ్మడు పడుతుండు. నాది ఒక్క సన్న టైర్లు అయ్యేదానికి అసలు పెద్ద టైర్లు అయ్యేదానికి దూసుకుని వెళ్ళిపోతుంది. గుంతల కాడ ఒక్కరోజు స్లో చేయాల్సి వస్తుంది అంతే. వాడికనే చిక్కటం అనేది జరగదు బండి. అది హైట్ టైర్ల మీద, హైట్ తక్కువ టైర్ల మీద మైలేజీ కూడా చాలా వరకు తేడా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇరవై ఐదు దొక్కుతుంటే అది ఇరవై దొక్కితేనే ఎక్కువ.
వర్షం పడుతుందని మా మామ అయితే మధ్యలోనే ఆగిపోయిండు. షోరూమ్కి అయితే ముందు నేనే చేరుకున్నా.
మా అల్లుడు ముందు వచ్చిండని సంతోషపడుతుండు ఫ్రెండ్స్. వాడికి అడ్డం తిరిగి బండి నేనే పెడతా పాయింట్లో. ఇక్కడ బొల్లేవు అనుకుని వస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఆగినాయి మొత్తం. ఇలా వర్షాలు పడేదానికి మొత్తం షోరూమ్కి వచ్చారు ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ మొత్తం. ఇవాళ సాయం దాకా పట్టిద్దామన్న బళ్ళన్నీ చూసి మన బండి రాగానే గన్సీర్ బళ్ళు రాగానే ఎంపటినే ఓపెన్ చేసి ఇంజిన్ ఆయిల్ తెస్తాం ఫ్రెండ్స్. చూడండి,
ఎన్నో సర్వీసింగ్?
ఆరోది
ఆరో సర్వీసింగ్. సంవత్సరం బండి ఖచ్చితంగా రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది గంటలో.
ఏ బండి తిరిగిందా ఇప్పుడు దాకా?
<laughs> ఇప్పుడు దాకా లేదు అది.
సంటార్లేసి మా ఊర్లో గన్సీని అంతా దున్నుతున్నా మా మామ.
మేస్త్రి, ఇంకా ఐదు వందల గంటలు తిరగాల్సిన బండి.
ఈ వానల గురించి తక్కువైంది అది.
దసరా ముందు ఒక పదిహేను రోజుల ముందు నుంచి ఇప్పుడు బళ్ళు సెల్ఫ్ కొట్టచ్చు అసలు ఒకటే మేము వాన.
అదే అదేలే.
ఏంటంటే ఇవాళ ఖాళీగా ఉండి రోజు అంతే బాగుంది. ఇంజనీర్ మారిపోద్దాం రావటం ఇప్పుడు బళ్ళు రెండు. ముందైతే నా బండి అయిపోయింది. ఇంజన్ మారటం మొత్తం చెకింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఇంజన్ ఫిల్టర్లో, డీజిల్ ఫిల్టర్లో శుభ్రంగా ఏమన్నా లీకేజ్ ఉందని చూసి చెక్ చేయించుకొని బయటికి వెళ్ళాలి వెళ్ళేటప్పుడు.
మొత్తం.
అంటే ఎప్పుడైనా సరే ముందు మడిచి ముందు అయితే ఎంత పవర్గా ఉంటుందో బండికి ఇంజన్ మార్చినా సరే దాని పవర్ వేరుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే గమనించండి, ఇంజన్ మారమని ఎంపటిని అందుకుంటుంది. మా అల్లుడు బండి ఎక్కిస్తున్నా ఫ్రెండ్స్ పైకి. మా అల్లుడు నా బండి ముందు వస్తే నా నా బండి కాదని నీ బండి ఎక్కించమని వాడు బాధ బాధ కాదు, వాడిది ఏం పోయిందో ఏమైందో బేరింగ్ అని బాధ బాధ భయం భయంగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఏమైందో చూద్దాం.
ఉంటాయి అంటావా?
లింగి కొట్లు ఏమైనా తెచ్చుకోండి, లంగాలు గంగాలు నుంచి షెడ్డుకు వస్తే మాత్రం యాభై రూపాయలు గుడ్లకు పెట్టాల్సి వస్తుంది. యాక్సిల్ రడ్ అయితే కింద దించారు, ఏం పోయిందో చూద్దాం.
బాగానే ఉంది బేరింగ్.
ఇదిగో
అది ఊగితే ఇంక పోద్దా?
పోయింది,
ఇంకో కొత్త బేరింగ్ కూడా అది కూడా ఇస్తాను. దానికి దీనికి కంపారిజన్ చేసుకో, అప్పుడు అర్థమవుతుంది.
కనపడుతుందా?
ఊగుతుందిలే.
గుంతలో పడ్డప్పుడు కట్ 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 అంటుంది.
ఇది ఒకదా కొత్తది.
ఏ రైలు వస్తుంది దీంట్లో?
రాదు అసలు. ఈ గ్రీజే అవతల బేరింగ్ ఉంటుంది, అవతల బేరింగ్ అంతవరకు గ్రీజే కావాల్సింది అంతే.
ఈ ఒట్టు ఒట్టు కొండే అవతల బేరింగ్ వరకే. ఈ బేరింగ్కి గీజే కావాల్సింది, గీజు ఒకటే. ఇప్పుడు మనం గీజు కొట్టినా ఎక్కువ అయితే బయటకు వచ్చేది ఎటు నుంచి వస్తుందంటావు? ఏమన్నా ఎక్కువ ఏమైనా కొడితే కొట్టి సీలు పోతాయి ఒకటి.
ఎక్కువైతే ఆ సీల్లో కొంటే ఎటో ఒకటి తన్నిద్ది, లేకపోతే దీంట్లో కొంట దోసుకొని లోపల పోయిద్ది అంతేనే. కానీ
ఏడో బోల్ట్ ఇచ్చింది దేనికి?
ఇది హెయిరు, ఇది హెయిరు,
ఏది ఆడ ఏది చూపించు.
ఇది హెయిర్. అసలు ఈ బోల్ట్ ఒకటి తీసి గీజు కొట్టేటప్పుడు దీంట్లో నుంచి పాత వచ్చింది, ఇది బయటకు వచ్చినాక ఈ బోల్ట్ బిగించుకొని కొత్త దాన్ని కొత్తది వచ్చిందాక కొట్టుకుంటావు కదా, అర్థమైంది నీకు క్లియర్గా?
అది అడ చెప్పు.
ఇది ఊడదీయాల ఫస్ట్, ఇంకా అటు నుంచి కొడతావు నీ పిన్ను పిన్ను గ్రీజు కొడుతుంటావు.
నేను అనేది మేస్త్రి గీజు కొట్టాలని ఉంది. మా ఆలోచన ఏంటంటే ఎంత అనేది అంచనా అనేది అర్థం కావట్లా కొంతమందికి.
ఈ బోల్డ్ ఊడది, నీకు చెప్పేది నేను. ఈ బోల్డ్ ఊడది, దాంట్లో కొంట నల్లంగా వచ్చింది కదా, అది పోయిందా గొట్టు.
ఎయిర్ బోల్ట్
తెల్ల పొంగు వచ్చినాక ఎమ్మటి ఈ బోల్డ్ బిగించి మళ్ళీ రెండు దెబ్బలు వేసి ఆపేసి.
అంతే. ఓకే, అది ఇక ఆ సీల్ దాటి లోన పోవటానికి వీలు.
అది.
ఇది చూడండి, గీజు కొడితే ఎంత కొట్టాలనేది అర్థం కాక, ఎన్నాళ్ళు ఎక్కువ కొట్టాలా తక్కువ కొట్టాలని అర్థం కాక పెద్ద తొందరగా కొట్టేవాళ్ళం కదా భయం వేసి. ఏడ పడితే ఆడ గీజు కొట్టిద్దామంటే భయం తేడా. గీజుతో మంచి కంపెనీ గీజే కొట్టాలి. నిన్న నుంచి కొడదామంటే ఎట్లా కొట్టాలి ఎట్లా కొట్టాలని ఇప్పుడు బేరింగ్ పోయింది, బేరింగ్ తీపిచ్చిన తర్వాత అర్థమైంది. ఈ బోల్ట్ ఎయిర్ బోల్ట్ తీసి ఇటు గీజు కొడితే ఎయిర్ బోల్ట్లోంచి పాత గీజు అనేది బయటకు వస్తుందంట. ఆ డమ్మీ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని రెండు మూడు దెబ్బలు వేసుకొని ఆపేయాలి. అది ఎవరైనా సరే గీజు కొట్టుకునే పని అయితే ఎక్కువ పట్టదు, ఎంత పావు పట్టిద్ది, పావు కేజీ కొట్టండి ఒక్కొక్క బేరింగ్కి. అది ఎక్కువ వచ్చినప్పుడు మనం ఎల్లకాడు చేసుకోవాలని పనులు ఎట్లాంటివి ఓడదీసినప్పుడు అడిగితే వాళ్ళు చెబుతారు, వాళ్ళు అడిగితేనే చెప్పగలుగుతారు. మనం మనకు తెలుసులని వాళ్ళు మేలకొని ఉంటారు. అది అడిగి ఇప్పుడు అడిగింది కాబట్టి సంగతి చెప్పింది మేస్త్రి. అది ఇంటికాడ మనం ఇంకా భయం లేకుండా కొట్టుకోవచ్చు గీజు. అది బండి పని అయిపోయింది. ఇప్పుడే బండి తీసేస్తున్నాం, కింద తీస్తున్నాం బండి షెడ్లోంచి. మా అల్లుడు ఎంతో అయిద్ది ఎంతో అయిద్ది అని భయపడ్డాడు ఇప్పుడు దాకా. అది ఏం లేదు, ఒక బేరింగు ఆయిల్ సీల్ పోయింది. నుంచి వస్తా కూలింగ్ టైల్ తెచ్చింది చూడండి. కూలింగ్ టైలు ఆడ మారితే వాళ్ళు నీళ్ళు తీసి నీళ్ళు పోస్తారు. మేమేం చేస్తాం చూడండి, కూలింగ్ టైల్ని
లీటర్ పోయాల్సిందేనా?
అట్లా తీసి అట్లా పోయకూడదు ఎప్పుడైనా సరే. కూలింగ్ టైలు అదిగో ఇప్పుడు వస్తుంది చూడు,
అబ్బో నల్లగా వస్తుంది.
నువ్వు ఎక్కాలరా పైకి. కింద పెట్టి పైన కొడితే
జాగ్రత్త పడింది. లేదులే అమ్మా, చాలు ఇంకా చేతి.
ఆడ షెడ్లో మారుద్దాం అంటే ఆడ పైన తీసి కింద పోసేసి మళ్ళీ పైన మామూలు వాటర్ పోసేసి పోతారు. ఇంటికి వచ్చి చూడండి, పైన పైప్ పెట్టి కింద పైప్ పెడితే మళ్ళీ పైకి కిందకి పైకి కిందకి తిరగొడుతుంటే నీళ్ళు అప్పుడు మొత్తం మురికి మొత్తం వచ్చేస్తుంది. లాస్ట్లో ఒక ఐదు లీటర్లు మూడు లీటర్లు నాలుగు లీటర్లు వాటర్ పోసిన తర్వాత దాంట్లో లీటరు కూలింగ్ ఆయిల్ పోసేసి ఇంకా మామూలుగా మళ్ళీ పైన వాటర్ పోసేసి తర్వాత వెళ్తే ఇది ఇంజన్ సెల్ఫ్ కొట్టి పోయండి. మళ్ళీ ఒక అర లీటరు లీటర్ దా పడుతుంది మళ్ళీ ఒక వాటరు, ఇంకా ఇబ్బంది ఉండదు అసలుకి. మళ్ళీ మళ్ళీ రెండు సీజన్ ఏ రెండు సార్లు మారితే ఫ్రీగా ఉంటుంది బండికి ఎప్పుడైనా సరే. దానికి హీట్ రాకుండా హీట్ ముళ్ళు కూడా, లేకపోతే ఎండాకాలం కూడా. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో పోతున్నా. మళ్ళీ కొద్దిగా ఉంటే లాస్ట్లో ఆ ఎంటీ డబ్బా ఉంటుంది కదా, దాంట్లో ఆ డబ్బాలో పోయండి కలిపి కొద్దిగా సరిపోద్ది, ఇబ్బంది లేకుండా. మా అల్లుడు మూత పెట్టురా అంటే మూత పెట్టడానికి కష్టపడుతుంది, అది మూత తిరగట్లేదు అంటోడికి. చూడండి అది ఏందో బాధ. ఆ ఎదురు ఉన్నదేమో వాళ్ళ నాన్న, ఆయన గొర్రె మీద ఎప్పుడు అంతే కూర్చొని ఉంటాడు, అది అంటాడు ఇది అంటాడు, రాముడికి సీత ఏంది అంటుంటాడు. ఇప్పుడు నా బండిలో పోతున్నాం, నా బండిలో ఇప్పుడు పోతున్నాడు. నా బండిలో పోసిన తర్వాత ఇంక అయిపోద్ది పని. ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ గీజు కొట్టాలా. నా బండిలో పోస్తున్నాం. బండికి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఎకరానికి వెయ్యి రూపాయలు లేకుండా తీసుకుంటున్నాం అని అంటున్నారు. చూడండి, ఓర షోరూమ్కి వెళ్ళి వస్తే ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు కట్టలేసిపోయింది. అలాగే మీకేం అట్లా అనిపిస్తుంది, మా బాధలు మాయి. చిన్న ఈ కూలింగ్ ఆయిల్ ఎంత లేదు, లీటర్ బయటలో రెండు వందలు తీసుకుంటుండు. అసలుకి ఏం చేస్తావు, మా బాధలు ఏమో ఎట్లా ఉండే. మీరేమో ఏ రూపాయలు తీసుకుంటున్నావు, ఏ రూపాయలు పదిహేను వందలు తీసుకుంటున్నావు, రెండు వేలు తీసుకుంటున్నాను, రెండు వేలు వచ్చింది మూడు వేలు వచ్చింది, వీళ్ళకాడ ఉండాలి గోల. ఇట్లా ఉంటుంది మా బాధలు. బళ్ళు రెడీ చేస్తున్నాం, ఇంక అయిపోయింది. రేపు నుంచి ఎండగాస్తే చిన్నగా యుద్ధానికి బయలుదేరుతాం, ఇబ్బంది లేకుండా. జేబులు ఎండిపోయినాయి, డబ్బులు లేవు, అసలు మా బాధలు చెప్పుకుంటే తీరేవి కాదు. అటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నా, ఆ చెట్టు కింద పోతున్నా ఈ చెట్టు కింద పోతున్నా, అసలు చెట్లు గులిపోయేది ఏడుతున్నాయి మా దెబ్బకి. ఇళ్ళకాడ ఉండేవాళ్ళం కాదు అసలుకి. అరుగులు అరిగిపోవటం, అసలు అరుగుల మీద కూర్చోవటం, ఏం పని లేదు అసలుకి మాకు. పని లేక ఈ పాటలు మావి. ఇవాళన్నా ఏం చేస్తా, జేబులో డబ్బులు అయిపోతే అయిపోయినాయి. ఇవాళ పోయి షెడ్కి, షెడ్ పని అయిపోయింది, మొత్తం క్లియర్ అయిపోయింది పని, బండి పని వరకు ఇంక దిగులు లేదు. ఇక మళ్ళీ రేడియేటర్లో నీళ్ళు అని తీసుకొచ్చి రేడియేటర్లో నేను నీళ్ళు మార్చుకుంటున్నాను నా బండికి, నా బండికి కూడా మారు మావ అని తెంకొచ్చిండు. తీసుకొచ్చి రేడియేటర్లో నీళ్ళు మార్పిచ్చిండు, గన్ను పెట్టి గీజు కొట్టేస్తుండు మొత్తం అన్నిట్లకి.
పై పై పై
చూడండి మొత్తం ఇయ్యాల పెట్టిండు బండి పని మొత్తం, ఏం పని లేకుండా మళ్ళీ.
చెప్పలేదు కావాలి.